Hi viewers, welcome to K M Cine Talks. Allu Arjun అభిమానులకి ఒక రకంగా చెప్పాలంటే కంట కన్నీరు రావడం లేదని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఎంత బాధపడుతున్నారంటే allu arjun ప్రజెంట్ తన అభిమానులకి ఒక రకంగా పెద్ద నిరాశ ఇచ్చారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ పూర్తి వివరాల్లోకి వెళ్తే allu arjun గతంలో రిలీజ్ అయిన పుష్ప టూ సినిమా ఏదైతే ఉందో ఇండస్ట్రీలో ఇండియా మొత్తం కూడా ఈవెన్ సౌత్ కంటే కూడా నార్త్లో ఎక్కువ ప్రభంజనం సృష్టించింది. ముఖ్యంగా నిర్మాతలు పద్దెనిమిది వందల ఎనభై కోట్లకు పైగా వసూలు చేసిందని చెప్పి నిర్మాతలు అధికారికంగా ప్రకటించడం జరిగింది. కానీ ఫిలిం వర్గాల్లో మాత్రం పన్నెండు వందల యాభై కోట్ల నుంచి పదమూడు వందల యాభై కోట్లు పద్నాలుగు వందల కోట్ల లోపే కలెక్ట్ చేసిందని చెప్పి ఇదంతా కూడా ఫేక్ కలెక్షన్స్ అనే విధంగా ఫిలిం వర్గాల్లో ఒక టాక్ అయితే వినిపిస్తుంది. ఏది ఏమైనా కానీ పుష్ప టూ సినిమా సక్సెస్ అనేది ఒక రకంగా allu arjun బాగా ఎంజాయ్ చేస్తున్నాడని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ Allu Arjun Pushpa two cinema release అయ్యి ఇప్పటికే కూడా దాదాపుగా ఆరు నెలల సమయం అయితే అయ్యింది. Already Pushpa two movie shootings complete చేసుకొని సినిమా రిలీజ్ అయ్యి ఓవరాల్గా ఇప్పుడు వరకు చూసుకుంటే ఏడాది పైగా అయ్యింది. అయితే ఈ ఏడాది సమయంలో allu arjun ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ పుష్ప టూకి సంబంధించిన సక్సెస్ ఎంజాయ్ చేయడం తప్పితే ఎక్కడా కూడా కొత్త సినిమాకి సంబంధించి పెద్దగా అప్డేట్స్ ఏమీ లేవు. అయితే గతంలో allu arjun Pushpa two cinema తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఒక మంచి సినిమా చేయబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే గతంలో వచ్చిన జులై కానీ ముఖ్యంగా అల వైకుంఠపురం సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటికి చాలా భిన్నంగా మంచి స్క్రిప్ట్తో allu arjun ఈసారి త్రివిక్రమ్తో సినిమా చేయబోతున్నారు అనే వార్తలు అయితే వినిపించాయి. కానీ ఇక్కడ allu arjun Trivikram Srinivas కాంబినేషన్లో రాబోతున్న సినిమా అనేది అసలు ఇప్పుడు వరకు కూడా స్క్రిప్ట్ కూడా పూర్తి అవ్వలేదంట. ఆ కథ అనేది ఇప్పుడు వరకు కూడా ఆ త్రివిక్రమ్ శ్రీనివాస్ ఏదైతే రొటీన్గా ముఖ్యంగా ఒక ధనవంతుడు, అక్కడ ఎటువంటి సంభాషణ జరుగుద్ది, ముఖ్యంగా వాల్యూస్ విలువలు ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్లో ఏదైతే ఉంటుందో ఈ సినిమా ప్యాటర్న్ నుంచి కొత్తగా త్రివిక్రమ్ శ్రీనివాస్ అయితే చాలా కీలకంగా చూసుకుంటే ఆ మైథలాజికల్ ఫ్యాంటసీకి సంబంధించిన ఒక కొత్త జోనర్ని ఎంచుకొని ఆ జోనర్లో అల్లు అర్జున్తో సినిమా తీయాలని చెప్పి ఒక స్క్రిప్ట్ని అయితే రెడీ చేస్తున్నారు. అయితే ఎప్పటి నుంచో కూడా ఈ స్క్రిప్ట్ని రెడీ చేస్తుంటే అల వైకుంఠపురం సినిమా తర్వాత ఇప్పటి వరకు కూడా త్రివిక్రమ్ శ్రీనివాసు ఏ సినిమా చేయలేదు. కానీ అల వైకుంఠపురం సినిమా వచ్చి ఇప్పటికే కూడా మూడు నాలుగేళ్ల సమయం అయితే అయ్యింది. కానీ ఇప్పటి వరకు కూడా స్క్రిప్ట్ అనేది రెడీ చేయకపోవడం, అల్లు అర్జున్కి త్రివిక్రమ్ శ్రీనివాస్కి ఇప్పుడు ఏదైతే సినిమా జరుగుతుంది అనుకుంటున్న అభిమానులందరికీ కూడా ఒక నిరాశ మిగిల్చింది. ఎందుకంటే ఆ స్క్రిప్ట్ అనేది ఇంకా పూర్తి అవ్వలేదు, ఇంకా సగం స్క్రిప్ట్లోనే ఉంది. పోనీ ఇది పక్కన పెడితే తాజాగా allu arjun నెక్స్ట్ ఫిల్మ్కి సంబంధించి అట్లీ డైరెక్షన్లో, తమిళ దర్శకుడైన అట్లీ డైరెక్షన్లో సన్ పిక్చర్స్ నిర్మాణ సంస్థగా కళానిధి మారన్ ఎవరైతే ఉన్నారో ఆయన నిర్మాణంలో ఈ సినిమా అయితే రాబోతుంది. కానీ ఈ సినిమాకి అసలు ఇక్కడ ఇండియా లెవెల్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా హాలీవుడ్ రేంజ్లో విఎఫ్ఎక్స్ అనేవి, ముఖ్యంగా విజువలైజేషను, బీజిఎమ్స్ అనేవి, బ్యాక్గ్రౌండ్ సినారియోస్ అనేవి, యాక్షన్ సీన్స్ అనేవి ఇవన్నీ కూడా హాలీవుడ్ సినిమాల్లో ఒక రకంగా చెప్పాలంటే హాలీవుడ్ యాక్షన్ సినిమాలు ఎలా ఉంటాయో వాటికి భిన్నంగా ఉండే విధంగా ఈ సినిమాని తీర్చిదిద్దబోతున్నారు, తీయబోతున్నారు అనే ఒక రీసెంట్గా ఒక చిన్న గ్లిమ్సమ్ షార్ట్ అయితే రిలీజ్ చేశారు allu arjun బర్త్డే సందర్భంగా. అయితే దాని మీద కూడా allu arjun అభిమానులు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ ఈ సినిమాకి సంబంధించి చిన్న గ్లిమ్సం అంటే ఎటువంటి టెక్నీషియన్స్ ఉపయోగించారు, ఎటువంటి విఎఫ్ఎక్స్ స్టూడియోస్, ఎటువంటి క్రియేటర్స్ తీసుకుంటున్నారు, ఎటువంటి టెక్నీషియన్ తీసుకుంటున్నారు అనే దాని మీద అభిమానులు కానీ అందరికీ కూడా ఒక అంచనా వచ్చే విధంగా ఒక చిన్న వీడియో రిలీజ్ చేశారు అంతే. కానీ ఆ సినిమా ఉందా, ఆ స్క్రిప్ట్ పూర్తిగా అనలైజ్ అయ్యిందా, allu arjun దానికి వన్ సైడ్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓకే చెప్పారా, రెమ్యూనరేషన్ విషయంలో పూర్తిగా క్లియరెన్స్ వచ్చిందా, ఆ సినిమా స్టార్టింగ్ అయిందా, ముహూర్తం కొబ్బరికాయ కొట్టేశారా, లేదనంటే సినిమా షూటింగ్ అనేది ఆల్రెడీ రన్నింగ్లో ఉందా అనే విషయాలు ఏవి కూడా బయటకు రావట్లా. ఒక రకంగా చెప్పాలంటే సినిమా గురించి ఎటువంటి అప్డేట్ అనేది లేదు. అంటే ఇటు అల్లు అర్జున్కి సంబంధించి త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమా ఏదైతే ఉందో అది కూడా పెండింగ్లో ఉంది. ఇటు allu arjun atlee డైరెక్షన్లో రాబోతున్న సినిమా కూడా పెండింగ్లో ఉంది. ఇప్పుడు allu arjun తాతీగా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని రిలాక్స్ అవ్వడం జరుగుతుంది. కానీ అభిమానులందరికీ కూడా కంటతడి పెట్టిస్తున్నాడు అని చెప్పి ఫిలిం వర్గాల్లో ఒక సమాచారం అయితే వినిపిస్తుంది. ఎందుకంటే తమ అభిమాన నటుడిని ఎప్పుడెప్పుడు స్క్రీన్ మీద చూస్తామా, ఒక భారీ బ్లాక్ బస్టర్ సినిమా అయిన పుష్ప టూ చూసిన తర్వాత నెక్స్ట్ సినిమా ఏ విధంగా ఉంటుంది, ఇంకొక భారీ హిట్ ఎప్పుడు అందుకుంటామా, ఎప్పుడు స్క్రీన్ మీద allu arjun చూస్తామని ఎదురు చూసే అభిమానులందరూ కూడా ఇప్పుడు తాజాగా కంట కన్నీరు పెట్టుకోవడం జరుగుతుంది. మరి వీళ్ళ అభిమానులందరూ కూడా ఎంత ఎదురు చూపులు చూస్తున్నారో అంతే లేట్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు allu arjun ప్రజెంట్ అయితే ఖాళీగా ఉండడం జరుగుతుంది. ఇంకా వేరే స్క్రిప్టులు ఏమైనా వింటున్నారంటే ఎటువంటి అప్డేట్ లేదు. లేదంటే వేరే సినిమాల్లో కానీ, వేరే యాడ్లో కానీ, లేదంటే వేరే దానికి సంబంధించిన ఏది కూడా ఆయన చేయడం లేదు, ప్రస్తుతానికి ఖాళీగా ఉంటున్నారు అని చెప్పి ఒక సమాచారం అయితే తెలుస్తుంది. మరి allu arjun Trivikram Srinivas, allu arjun Atlee డైరెక్షన్లో రాబోతున్న సినిమాలు ఎప్పుడు మొదలవుతాయి, ఎప్పుడు రిలీజ్ అవుతాయి? ఇప్పటికే కూడా ఏడాదిన్నర దగ్గర దగ్గరకు వస్తుంది పుష్ప టూ షూటింగ్స్ కంప్లీట్ అయిపోయి రిలీజ్ అయిపోయి. మరి ఈ సినిమా షూటింగ్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఎప్పుడు రిలీజ్ అవుతాయి, అప్పటి వరకు కూడా అభిమానులు ఏ విధంగా ఎదురు చూస్తారనేది చాలా బాధాకరమైన విషయంగా అభిమానులు వాళ్ళంతట వాళ్ళే కొంత బాధపడుతున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా సరే అభిమానులందరికీ కూడా నిరాశపరిచే విధంగా allu arjun కొంత వ్యవహరిస్తున్నారని చెప్పి తెలుస్తుంది. మరి ఈ గ్యాప్లో ఏదైనా ఒక చిన్న సినిమా తీసినట్లయితే అభిమానులు చిన్నదో పెద్దదో తన అభిమాని నటుడిని స్క్రీన్ మీద చూస్తారు కాబట్టి కొంత ఆనందపడే అవకాశం అయితే ఉంది. ఒక రకంగా చూసుకోవాలంటే allu arjun ఫుల్ రిలాక్స్ మూడ్లో ఉన్నారని మనం అయితే గట్టిగా చెప్పవచ్చు.